నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర సాగింది. ఇదే కాకినాడను రూరల్ స్మార్ట్ సిటీ చేస్తారన్నారు. స్మార్ట్ సిటీ కదా దేవుడు ఎరుగు, కనీసం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేయలేకపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడే ఇదే కాకినాడను, ఇదే ఈస్ట్ గోదావరిని అభివృద్ధి పథంలో నడిపిస్తాము అని చెప్పి మాటలు చెప్పారు. ఇదే జిల్లా నుంచి పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్న ఇదే జిల్లాలో ఏకంగా పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి ఓటేసి కట్టబెట్టిన పరిస్థితి నేరుడు ఎలక్షన్స్ లో. ఇవి సరిపోవు అన్నట్టుగా chandrababu నాయుడు గారు కుట్ర పన్ని ప్రలోభాలు పెట్టి సంతలో పశువులను కొన్నట్టుగా మరో ముగ్గురు ఎమ్మెల్యేలను కూడా కొనుగోలు చేశాడు ysr congress party. మొత్తంగా పంతొమ్మిది స్థానాలకు పదిహేడు స్థానాలు, పదిహేడు మంది ఎమ్మెల్యేలను chandrababu నాయుడు గారు సంఖ్యలో పెట్టుకుని ఈయన చేసింది ఏమిటి అని అడుగుతా ఉన్నాను ఈ ఈస్ట్ గోదావరి జిల్లాకు. ఇక్కడ లార్జ్ ఇండస్ట్రీ కదా దేవుడు ఎరుగు, లార్జ్ ఇండస్ట్రీ కదా దేవుడు ఎరుగు, కనీసం స్మాల్ ఇండస్ట్రీ కూడా రాని పరిస్థితులే ఈ జిల్లాను నెట్టేసిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి మన అందరికీ కూడా. ఏ గ్రామం వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా కనిపించేది ఒకటి ఒకటి, అన్నా ఉద్యోగం లేదన్నా, అన్నా జాబులు లేవన్నా, అన్నా ఇబ్బందిగా ఉందన్నా, అన్నా చదువు అయిపోయిందన్నా, ఎక్కడికి పోవాలన్నా అన్న మాట దారి పొడుగునా కనిపిస్తా ఉంది, వినిపిస్తా ఉంది. ఒకసారి నేను మిమ్మల్ని అందరినీ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈ ఐదు సంవత్సరాలలో మనకు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారి వల్ల మన పిల్లలకి ఏదైనా మంచి జరిగిందా, మన కుటుంబాలకు ఏదైనా మంచి జరిగిందా అని ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. కారణం ఏంటంటే ఆ రోజు ఎన్నికలకు ముందు ఈ పెద్ద మనిషి అన్న మాట, జాబు రావాలి అని అంటే ఏమన్నాడన్నా, ఏమన్నాడు అక్క? జాబు రావాలి అని అంటే అన్నాడా అక్క? అన్నాడు కదన్నా, అన్నాడు కదన్నా. జాబు రావాలి అని అంటే బాబు రావాలి అని అన్నాడు. జాబు ఇవ్వకపోతే ఏమన్నాడన్నా? ఇలా రెండేళ్ళు చూపించాడన్నా.
ఇలా చూపించి నెల నెల రెండు వేలు ఇస్తాను అని చెప్పి ఇలా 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 ఊపాడు. అవునా కాదా అక్క? అవునా కాదా అన్న? అవునా కాదా అక్క? అవునా కాదా అన్న? అక్షరాల ఈ ఐదు సంవత్సరాలంటే అరవై నెలల కాలానికి అక్షరాల అరవై నెలలు ఇంటూ రెండు వేలు అని అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ప్రతి ఇంటికి బాకీ పడ్డాడు ఈ పెద్ద మనిషి. పూర్తిగా ఎగరబట్టిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. ఈ పెద్ద మనిషి చేసిన అన్యాయం గురించి నిజంగా బాధ అనిపిస్తుంది. కారణం ఏంటంటే రాష్ట్రం విడిపోయే నాటికి లక్ష నలభై రెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని కమల్నాథన్ కమిటీ సిఫార్సు చేసింది. ఆ లక్ష నలభై రెండు వేల ఉద్యోగాలకు తోడు ఈ ఐదు సంవత్సరాలలో రిటైర్ అయిపోయిన వాళ్ళ సంఖ్యను కూడా కలుపుకుంటే అక్షరాల మరో తొంభై వేల ఉద్యోగాలు కలిసి వస్తాయి. అంటే రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై వేల గవర్నమెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఐదు సంవత్సరాలు ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా ఉండి కనీసం ఒక్క ఉద్యోగమైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి తరఫున. ఈ పెద్ద మనిషి రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఒక్కటంటే ఒక ఉద్యోగము ఇవ్వలేదు. ఈ పెద్ద మనిషి ఉద్యోగాలు ఇస్తాడేమో అని చదువుకున్న మన పిల్లలు పరీక్షలు పెడతాడేమో గవర్నమెంట్ అని కోచింగ్ సెంటర్లకు వెళ్ళి వేలకు వేల రూపాయల డబ్బులు తగలేస్తూ అదిగో ఉద్యోగం వస్తుంది, ఇదిగో ఉద్యోగం వస్తుంది, అదిగో పరీక్ష జరుగుతుంది, ఇదిగో పరీక్ష జరుగుతుంది అని చెప్పి మన పిల్లలు చదువుతూ చదువుతూ చదువుతూనే ఉన్న పరిస్థితులు కనిపించాయి ఈ ఐదు సంవత్సరాలలో. ఈ ఐదు సంవత్సరాలలో కాస్తో కూస్తో పిల్లలకి ఏదైనా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కడైనా కొద్దో గొప్ప మెరుగ్గా ఉంటుంది అని అంటే అది మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అన్నది కనుక మనకు వచ్చి ఉండింటే ఖచ్చితంగా ప్రతి జిల్లా ఒక హైదరాబాద్ అయ్యే పరిస్థితి కనిపించింది. అది ఆ ప్రత్యేక హోదాను కూడా, ప్రత్యేక హోదా వస్తే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన పని లేదు అని తెలుసు, ప్రత్యేక హోదా వస్తే జిఎస్టీ కట్టాల్సిన పని లేదు అని తెలుసు. అటువంటి ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయని, హాస్పిటల్ వస్తాయని, హోటళ్ళు వస్తాయని, IT space వస్తుందని, ఇటువంటి అన్ని విషయాలను కూడా తెలిసి కూడా నాలుగు సంవత్సరాల పాటు bjp తో కాపురం చేశారు. bjp ప్రభుత్వంలో chandrababu నాయుడు గారికి సంబంధించిన ఎంపీలు bjp ప్రభుత్వంలో మంత్రులుగా కూడా కొనసాగారు. చిలక గోరింకల్లా నాలుగు సంవత్సరాలు కాపురం చేసి ఒకరినొకరు పొగుడుకున్నారు. వాళ్ళ పొగడ్తలు చూసి చిలక గోరింకలకు కూడా అసూయ పుట్టే విధంగా వీళ్ళు సంసారం చేశారు నాలుగు సంవత్సరాల పాటు.
కానీ ఆ నాలుగు సంవత్సరాలు మీరు సంసారం చేసినప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వాలని క్యాబినెట్ లో ఉన్న మంత్రులు గట్టిగా డిమాండ్ చేయలేదు. ప్రత్యేక హోదా ఇవ్వాలి అని చెప్పి chandrababu నాయుడు గారు డిమాండ్ చేయలేదు. తీరా నాలుగు సంవత్సరాలు ప్రత్యేక హోదా అన్న అంశాన్ని దగ్గరుండి తాకట్టు పెట్టిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. చదువుకున్న పిల్లల పరిస్థితి చూస్తే ఐదేళ్ల తర్వాత కూడా పరిస్థితి ఏమిటి అని అంటే, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఎన్నైతే నిరుద్యోగులు ఎంతమంది అయితే ఉన్నారో ఈ ఐదు సంవత్సరాలలో అంతే మంది నిరుద్యోగులు నిరుద్యోగుల సంఖ్య చూస్తే రెట్టింపైన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి మన ప్రతి గ్రామంలోనూ, మన ప్రతి టౌన్లోనూ. ఇవాళ చదువులు అయిపోయిన ప్రతి పిల్లాడు అన్నా జాబ్ అన్నా అని చెప్పి ప్రతి నోట్లో నుంచి కూడా వస్తూ ఉంది. ఇవాళ నేను మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరి ప్రతి సమస్య నేను విన్నా, మీ బాధను నేను విన్నా, మీ ఆవేదన నేను అర్థం చేసుకున్నా. ఇవాళ నేను మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా, నేను మీ అందరికీ ఉన్నాను అని చెప్పి ఇవాళ ఖచ్చితంగా మీకు మాటిస్తా ఉన్నా. జాబుల విషయంలో రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జాబుల విషయంలో మనమేం చేస్తాము అన్నది కాసేపు సమయం తీసుకొని మీకు కొద్దిగా చెప్తాను. మొట్టమొదటిగా మనం చేసే పని ఏమిటి అని అంటే, దేవుడి దయతో రేపు పొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చేయబోయే మొట్టమొదటి పని, గవర్నమెంట్లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఏదైతే గవర్నమెంట్లో ఖాళీగా ఉన్నాయో అవి మొత్తం రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ అనే నేను మీ అందరికీ నేను ఇవాళ మాట చెప్తా ఉన్నాను, ఆ మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఒకేసారి రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. అంతేకాదు, ప్రతి సంవత్సరం జనవరి ఒకటి వచ్చేసరికి ప్రభుత్వ ఉద్యోగాల క్యాలెండర్ను కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా విడుదల చేస్తామని చెప్పి కూడా ఖచ్చితంగా హామీ ఇస్తా ఉన్నా. ఇక ఉద్యోగాల విషయంగా ఇక ఒక అడుగు ముందుకు వేస్తూ మనం చేయబోయే ఇంకొక పని కూడా ఉంది. ఉద్యోగాల విషయంలో ఒక అడుగు ముందుకు వేస్తూ మనం చేయబోయేది ఏమిటి అంటే, ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ వార్డు సెక్రటేరియట్, గ్రామ సెక్రటేరియట్ తీసుకొచ్చి మీ ఊర్లోనే పెడతాను, మీ వార్డులోనే పెడతాను. పెట్టడమే కాదు, చదువుకున్న మీ పిల్లలకు పది మందికి ఉద్యోగాలు అదే గ్రామంలోనే అదే వార్డు సెక్రటేరియట్లోనే ఇస్తానని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా.
అంతేకాదు, ఆ గ్రామ సెక్రటేరియట్ కానీ ఆ వార్డు సెక్రటేరియట్ కానీ చేయబోయే పని ఏమిటో తెలుసా? ఇవాళ మనమంతా చూస్తా ఉన్నాం, మన వార్డుల్లో కానీ మన గ్రామాలలో కానీ ఇవాళ జరుగుతూ ఉన్నది ఏమిటి? పెన్షన్ కావాలన్నా లంచం ఇవ్వాలా, రేషన్ కార్డు కావాలన్నా లంచం ఇవ్వాలా, ఇల్లు కావాలన్నా లంచం ఇవ్వాలా, చివరికి మరుగుదొడ్డు కావాలన్నా, ఫీజు రీయింబర్స్మెంట్ కావాలన్నా, ఆరోగ్యశ్రీ కావాలన్నా, ఏది కావాలన్నా ఇవాళ లంచం ఇవ్వండి అనే పని జరుగుతూ ఉందా అని చెప్తా ఉన్నా మీ అందరితో. ఈ పరిస్థితిని పూర్తిగా మార్చేస్తా ఉన్నాం. రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చదువుకున్న పది మంది పిల్లలను మీ గ్రామ సెక్రటేరియట్లోనే, మీ వార్డు సెక్రటేరియట్లోనే మీ పిల్లల్ని కూర్చోబెడతా. కూర్చోబెట్టిన తర్వాత ఆ తర్వాత మీకు రేషన్ కావాలన్నా, మీకు పెన్షన్ కార్డు కావాలన్నా, ఇల్లు మంజూరు కావాలన్నా, రేపొద్దున ఫీజు రీయింబర్స్మెంట్ కావాలన్నా, ఆరోగ్యశ్రీ కార్డు కావాలన్నా, నవరత్నాల్లో మనం చెప్పిన ఏ పథకం కావాలన్నా కూడా డెబ్బై రెండు గంటల్లో మీరు అప్లికేషన్ పెట్టండి. ఏ లంచము లేకుండా, ఎవరి చుట్టూ తిరగకుండా మీకు శాంక్షన్ అయ్యేట్టుగా చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా.
Hi, this is Shamla. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media. Please subscribe nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.